సార్ ఒకటి నేను చెప్తున్నా, ఆయన మా నాయకుడు. ఆయన మా నాయకుడు అంటే మాకు సూచనలు ఇస్తారు, సలహాలు ఇస్తారు. ఎవరు కూడా అపోహలు పొందాల్సిన పని లేదు. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా తెలుగుదేశానికి సంబంధించి చాలా ఉర్రూరుతున్నారు అందరూ కూడా. నేను అందరికీ ఒకటే చెప్తున్నా, bondavuma కావచ్చు, ఇతర నాయకులకు కావచ్చు, దయచేసి ఎన్నికలకి సిద్ధంగా అండి. సీటు ఉమాకు వస్తుందా లేకపోతే ఇంకోటికి వస్తుందా కానీ ఏదైనా కానీ సెంట్రల్ నియోజకవర్గం అనేది జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా చేస్తుంది. నేను ఎటువంటి సమస్య లేదు. ఉమా గారి రౌడీజాలు కానివ్వండి, వారి తెలుగుదేశం సంబంధించిన రౌడీజాలు కానివ్వండి, దేనికి కూడా భయపడే పరిస్థితి లేదు. ఈ నియోజకవర్గాలు గెలిపే ముందుకెళ్తాం. ఎందుకంటే చాలా వరకు చూస్తున్నాము, వాళ్ళ దాంట్లో కూడా ట్రోల్ అవుతున్నాయి. వంగవీటి రాధా అని చెప్పని, bondavuma అని చెప్పని ఏ విధంగా ట్రోల్ అవుతున్నాయి మీరే చూశారు. కొన్ని ఛానల్స్ కూడా నేను చూశాను. మరి నేను ముందర వాళ్ళు తేల్చుకోవాలి. చంద్రబాబు ఇక్కడ ఎవరికి ఇచ్చినా కానీ ఇక్కడ వైఎస్ఆర్ జెండా మాత్రం గెలుసుద్దని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను.
పార్టీ పార్టీ అధిష్టానం మూడు సార్లు మిమ్మల్ని పిలిచి మాట్లాడింది. సో సమస్యలన్నీ సద్దుమణిగిపోయాయి. విష్ణు గారు vellampalli గారు కలిసి ప్రచారం చేయబోతున్నారు వార్తలు కూడా వచ్చిన నేపథ్యంలో మీరు ఒంటరి అయిపోయారా?
ఒంటరి కాదు, ఒంటరి కాదు, అందరం కలిసి ఉన్నాం. ఎంతమంది ఉన్నాం, ఇంక ఒంటరి అని చెప్పి ఎలా అంటారు? ఎందుకంటారు మీరు ఆ మాట? ఎంతమంది కలిసి ఉన్నాం, విష్ణు గారు సలహా ఆదేశాల మేరకు అందరూ వచ్చి పనిచేస్తారు. ఇంక ఒంటరి ఏంటంటున్నా? జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా పోటీ చేస్తారు. మాదే ఒంటరి అంటే జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసి సింగిల్గా పోటీ చేస్తారు కాబట్టి ఒంటరి అంటారేమో. గుంపులుగా పందులు రావాల్సిన పని లేదు ఇక్కడికి ఏమి. మా జగన్మోహన్ రెడ్డి గారు చాలు, పని అయిపోతుంది.
పనికిరాని చెత్తని నిన్ను జగన్మోహన్ రెడ్డి తీసేశాడు అక్కడ. ఆ చెత్త ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గంలో బంగారం ఎలా అవుతుంది? అక్కడ చెల్లని కాసు ఇక్కడ చెల్లే కాసు ఎలా అవుతుంది? అతన్ని రమ్మనండి, మీ టీవీ నైన్ స్టూడియో రమ్మనండి. అతను ఇరవై ఐదు వేల మెజార్టీతో కాదు, మామూలుగా గెలిచిన సరే ఇరవై ఐదు వేల మెజార్టీతో అంటున్నాడు కాబట్టి అతను గనక ఆ మాట మీద నిలబడేటట్టయితే ఒక కాగితం రాయమనండి, నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, నా యావదాస్తి కూడా అతను రాసి ఇచ్చేస్తా. అతను ఓడిపోతే మరి ఏం చేస్తాడో అతనే కొనుక్కోండి. నాకైతే అతను
మా కాళ్ళ కబ్జా చేసిన ఆస్తులు, దోచుకున్న ఆస్తులు, వాటి మీద మాకు ఎప్పుడు ఆశ లేదు. నేను ఒకటి చెప్తున్నా, గ్యారంటీ చెప్తున్నాను, సెంట్రల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మీద ఇరవై ఐదు వేల మెజార్టీ పైనే వస్తుంది, ఎటువంటి డౌట్ లేదు ఈరోజు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో తక్కువ మెజార్టీతో ఈ సీటు గెలిచినా కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా సంక్షేమ పథకాలు అందించాం, అభివృద్ధి చేస్తాం, ఇళ్ల స్థలాలు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా అన్ని రకాల మంచి చేశాం కాబట్టి మాకు ఆ నమ్మకం ఉంది. అసలు బోండా మాకు ఎందుకు ఓటు వేయాలండి? తెలుగుదేశం పార్టీ ఏం చేసింది ఓటు వేయాలి వీళ్ళకి? ఎప్పుడైనా అమ్మఒడి ఇచ్చారా? చేయూత ఇచ్చారా? పెన్షన్ మూడు వేల రూపాయలు ఇద్దామని చెప్పని ఇచ్చారా? ఈరోజు అరవై ఏళ్ళకే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఇచ్చిన పెన్షన్లు అయితే కనుక చూసుకుంటే నెలకి నాలుగు వందల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు ఇస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నెలకి రెండు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబుకి తేడా. అంటే మేము ఇంత చక్కటి పరిపాలన చేస్తున్నాం కాబట్టి మాకు ధైర్యం, మేము గెలుస్తామని చెప్పని. మీరు ఏం చేశారు మీ కోటేయాలి అసలుకి? వెన్నుపోటు పొడిచినందుక, ప్రజల్ని దోచుకున్నందుక, కబ్జాలు చేసినందుక, రౌడీజం చేసినందుక, బైక్ రేసులు చేసినందుక మీకు ఓట్లు వేయాలి ఎవరైనా? ఎందుకు వేయాలి ఓట్లు? మొట్టమొదటికి మొదలు బాగుండమ్మ టికెట్ తెచ్చుకోమని చెప్పండి. ఆ తర్వాత అవన్నీ కూడా మాట్లాడడానికి అవకాశం ఉంది. Thank you.